ఉండదంటే చెప్పుదు తండ్రి. నేను గంత పిల్లని పోగొట్టుకొని నీకేం చెప్పుదు? నేను గంత పెద్ద పిల్లని పోగొట్టుకొని నీకు ఏమి చెప్పుదు? నువ్వేం తోసుకుంటావు నాతోటి? నేను ఏడదెత్తు తండ్రి, నా బిడ్డని, నా బిడ్డని ఏడదెత్తుని నాకు దొరుకుతుందా తండ్రి? నేను మళ్ళా గంట నా తండ్రి, నేను ఎట్లా పొద్దు పోగొట్టుకుందు తండ్రి? పిల్లలేది నేను ఎట్లా బతుకులు తండ్రి? చేసిందంతా పిల్లల సేవటికే కదా తండ్రి. ఆ పిల్లలే పోతే మేమెందుకు, మేమెందుకు నాయనా, మేమెందుకు? మేము ఎవరి సేవటికుందాం తండ్రి? నా పిల్ల సేవటికి నేను ఊరేడు. మేము ఎవరి సేవటికుందాము? ఎట్లా పొద్దు పోగొట్టుకుందాము? ఎట్లా లేదంట జీర్ణించుకుందాము? ఏడుండదు అనుకుందాం తల్లి, ఏడుండదు అనుకుందాము.
ఏడవకండి అమ్మ, బాధపడకండి,
ఎట్లా బాధపడకుండా ఉంటాం సార్? చెట్టంతా పిల్లలు పోగొట్టుకొని ఎట్లా నిద్ర వస్తుంది? ఎట్లా తినాలి? ఎట్లుండాలి తండ్రి? నేను ఇట్లాంటి జరుగుతుంది అనుకోలేను తండ్రి, కళ్ళలో కూడా అనుకోలేను. నా పిల్ల లేదంటే నేను ఎట్లా పోతినో, ఎట్లా చూస్తునో, ఎట్లా వస్తున్నో తండ్రి.
బాధపడకండి, బాధపడకండి. అది మన చెప్పు చేతలో లేదు కదా, మనకి
లేకపోయమ్మా, లేకపోయే తండ్రి, నన్ను ఉండొచ్చు అనుకుంటే తండ్రి
అనుకోకుండా జరిగింది. మనం మీరే ఇంటికి పెద్దవాళ్ళు, మీరే కొంచెం ధైర్యంగా ఉండాలి.
ఎట్లా ఉందమ్మా, ఎట్లుండ తండ్రి,
మీ అబ్బాయి గారు కానీ మీ చెల్లె కానీ మిమ్మల్ని చూసే ధైర్యంగా ఉండాలి. కాబట్టి మీరు ముందు బాధపడకుండా ధైర్యంగా ఉంటే వాళ్ళకి కొంచెం ధైర్యంగా ఉంటుంది.
ఎట్లుంటామమ్మా, ఎట్లుంటాము? ఎట్లా గుడిదో గుడ్డిదో ఉండి గింతుండే పాయ నేనేం చూడలేను తండ్రి అనుకుంటున్నా. అన్ని చూస్తే అన్ని పెట్టి ఈ రోజు వస్తే అడగండి బిడ్డొచ్చి నేను ఎట్లా ఉండాలి, ఏమి చెయ్యాలి, ఏమి చేతు తండ్రి, నేను ఏమి చేతుంది అమ్మా, ఎట్లా ఉండాలనే తల్లి నిన్ను ఇడిచి ఈ హాస్టల్ ఉండదు అనుకుందనే తల్లి, ఏడుండదు అనుకుందనే. ఏమి చేద్దామప్ప, ఏమి చేద్దాము? అందరూ వచ్చి పైసలు ఇస్తే నేనేం చేసుకుందు, నేనేమి చేసుకుంటూ పైసలు నా బిడ్డ నేనేమి చేతు? కన్నా కష్టం చేసి చదివిస్తే నా ఫలితం లేకుండా పోయి తండ్రి.
బాధపడకండి, బాధపడకండి. మీరు ధైర్యంగా ఉండాలి, వాళ్ళకి ధైర్యం చెప్పాలి. మీరే ఇట్లా ఏడ్చుకుంటూ ఏమి తినకుండా ఇంతే ఉంటే మాత్రం వాళ్ళకి కూడా కష్టం అవుతుంది. సరే, మీరు ఎంత ఏడ్చినా కానీ మన పోయిన ప్రాణం అయితే తిరిగి రాదు, తీసుకురాలేము.
తీసుకురాలేను తండ్రి. మీరు అంతే ఎవరు వచ్చి నన్ను నా బిడ్డని తెచ్చిస్తారా? తెచ్చి
ఎవరు ఏం తీసుకురాలేమో, జరగని పని.
జరిగింది ఇది మనసులో పెట్టుకోకుండా, బాధ ఉంటుంది ఖచ్చితంగా, కన్నపేగు బంధం కాబట్టి. సో మీరు కొంచెం ధైర్యంగా ఉండి, ఎందుకంటే పెద్దవాళ్ళు మీరు, ఇంటికి పెద్దవాళ్ళు. ఇప్పుడు మిమ్మల్ని చూసే మీ అబ్బాయి గారు కానీ, ఇప్పుడు మీ చెల్లె కానివ్వండి, మిమ్మల్ని చూస్తే నడుచుకోవాలి, మీరు ఇంటిని నడిపియాలి. సరే, మీకు ఇంకొక అబ్బాయి ఉన్నాడు కాబట్టి మీరు అబ్బాయి కోసం బ్రతకాలి.
బతకాలి తండ్రి, బతకాలి.
ఏదన్నా అబ్బాయికి ధైర్యం చెప్పుకుంటా, మీరు ధైర్యంగా వండుకుంటా, అతన్ని ఒక మంచి పొజిషన్ వచ్చేలాగా మీరు కూడా ఆ నడవడికలో నడిపిస్తూ, ఏదన్నా ఉంటే మంచి చెడులు పంచుకొని ఆ అబ్బాయితోనే. ఎందుకంటే ఇప్పుడు మీ చెల్లెగారు కూడా మీకు చాలా సపోర్ట్ అంట.
నాకు మా చెల్లెలే ఆధారం, మా చెల్లెలే ఆధారం తండ్రి.
అదే మీ చెల్లె ఆధారం కాబట్టి మీరు ఇట్లా ఏడ్చుకుంటూ మీరు ఇట్లా ఉంటే మాత్రం వాళ్ళకి చూసి కూడా ఇబ్బందిగా ఉంటది, వాళ్ళు ఎక్కువ బాధపడాల్సి వచ్చింది.
నిన్ననే ఎట్లా మర్చిపోతాం, ఎట్లా బాధ.
మర్చిపోలేము, కానీ అది ఎట్లా అంటే కొద్ది గొప్ప ధైర్యాన్ని నింపుకోవాలి. అట్లా అని చెప్పి ఇట్లా ఉండలేం కదా.
వస్తుందేమో, రాను రాను వస్తుందేమో సార్. ఇప్పుడు అంటే ఎక్కడికెళ్ళి వస్తుంది, ఎక్కడికెళ్ళి వస్తుంది తండ్రి.
బాధలేని ఎవరికైనా బాధ ఉంటుంది ఖచ్చితంగా.
ఏమి చిన్నగా ఉండే ఏమి
దయచేసి మీ గవర్నమెంట్ తరఫున దయచేసి ఫ్రీ బస్సు బంద్ చేయండి, ఏమన్నా చేయండి. ఫ్రీ బస్సు పెడితే ఏం లాభం? అదే 500 రేషన్ కార్డుకు 500 ఇవ్వండి. ఏమన్నా ఆ ఫ్రీ బస్సు ఏం చేస్తున్నారు? మాలాంటి వాళ్ళు ఈ ఆపేది చౌరస్తాలు ఆపుతున్నారు వాడు బస్సు. మమ్మల్ని ఆడవిళ్ళని చూసి బస్సే ఆపుతలేడు. మేము ఊరికి ఎక్కగలమా?
ఎక్కలేము.
ఏ ఒక్కటే ఇది అందులోకి వెళ్ళి దిగనిస్తలేరు మనుషులని. నువ్వు ఎక్కేటప్పుడు ఎక్కనిస్తలేరు. ఆ ఫ్రీ బస్సు మేము ఆడపిల్లల వేస్తేనే గెలిచిందా ఎవరైనా అని మగపిల్లలు కూడా వేసిండ్రు కదా. అందరికి 10 రూపాయలు తక్కువ పెట్టు, లేకపోతే టికెట్ మొత్తం సమానం చేయి, లేకపోతే ఫ్రీ బస్సు తీసేయి. ఫ్రీ బస్సు వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఫ్రీ బస్సు వల్ల ఏం లాభం లేదు. పెట్టింది ఎంత అదే ఏమన్నా స్కూల్ పిల్లలకి చేయండి. మాకు ఇప్పుడు రేషన్ కార్డులకు 500 ఇవ్వండి, అవే ఫ్రీ బస్సు బంద్ చేసి. ఫ్రీ బస్సు ఏం నష్టం ఉండదు, లాభం లేదు మాకు. బస్సు ఇప్పుడు ఈ నుంచి మేము తాండూరు దగ్గరనే ఎక్కిపోవాలంటే మమ్మల్ని చూసి బస్సు ఆపుతలేదు, ఆడపోయి ఆపుతున్నారు. మాకు శాతనైతే ఉరికిపోయే కనుకే అదే ఆటోలు పోతాం. ఆటోలు 3 రూపాయలు మాకు డేంజర్లే ఉండే. ఆటోలు ఏమి మంచిగా ఉంటే బస్సులో సేఫ్టీ అంటాం కదా.
అవును అవును
ఈ గవర్నమెంట్ కోరుకునేది ఒకటే, ఫ్రీ బస్సు బంద్ చేసి అవే పైసలు నెలకు 500 రేషన్ కార్డుకి వేయండి, ఇంకేమన్నా చేయండి సాయం, మా పైసలు ఇవ్వకుండా అని. మాకు ఎక్కడ పోవాలన్నా బస్సులో పోవాలంటే భయం అవుతుంది. బస్సులో మంది తిట్టలు చేస్తారు,
కండక్టర్లు డ్రైవర్లు కూడా తిట్టడమే,
పోయేటోళ్ళు తిట్టడమే మాకు.
లోడ్ కూడా ఎక్కువ అవుతుంది కదా అంటే ఎక్కించుకోవడం కూడా ఎక్కువ ఎక్కించుకొని ఫుల్ అయిపోతుండ్రు, బస్ లేట్ అయ్యి పోయి యాక్సిడెంట్ అవుతుంది.
కండక్టర్లు దూపడమే నూకడమే, ఎట్లా అంటే అట్లా మాట్లాడడమే. వాళ్ళకు కూడా గ్యాస్టక్ వచ్చిపోతుంటది ఆ ఫ్రీ బస్సు నుంచి.
అది కూడా కారణమే కదా.
అవునవును.
ఫ్రీ అన్నందుకు అవసరం ఉన్నా అవసరం లేకుండా ఎక్కుతున్నారు.
వాళ్ళ క్యాస్టక్ వచ్చి నేను 3 సార్లు మాబ్నార్ పోయి చూసిన, ఎక్కనియ్యరు దిగనియ్యరు.
ఫుల్
ఆ కండక్టర్ అందరినీ తిట్టడమే.
అర్జెంట్ అవసరం ఉన్న కూడా.
ఆయన ఏం చేస్తాడు పాప, ఎంతమంది నోరుస్తాడు. ఒకరి మీద ఒకరు పడ్డట్లుంటే వెనక బస్సు వస్తుండదంటే
మీరేం సాయం చేయకుండా పర్వాలేదు, ఫ్రీ బస్ ముందు గవర్నమెంట్ ఫ్రీ బస్ బంద్ చేయమని.
అది సార్.
ఏం కోరుకునేది ఇదే తండ్రి.
ఇట్లాంటి పిల్లలు కూడా ప్రతి ఒక్క కారణం వల్ల కూడా ఇదే.
ఏదో మాలాక ఇంకోరు ఇబ్బంది పడొద్దని మాకేమి అనేది కాదమ్మా, మాలాకోరు ఇబ్బంది పడొద్దు.
అది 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 ముఖ్యం అమ్మా. అవును, చెట్టంత అమ్మాయిని కోల్పోయి మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారో.
అందరితో కలివిడిగా ఉండేది.
అవును.
ఇంతమంది 5 మంది అక్క చెల్లెళ్ళు మా వాళ్ళు, 5 మందిలో మా పాప అందరూ ఎవరంటే అఖిల. మమ్మల్ని తర్వాత కూడా చేసే వాళ్ళు అందరి నోళ్ళల్లో ఉండేది. పని అన్ని కన్నా ఫాస్ట్ పనిలో ఉంది, ఆమె చదువులో ఉంది, అందంలో ఉంది, ఏ దాంట్లో లేదని మా చెల్లెలు లేనే లేదు. ప్రతి దాంట్లో అంత యాక్టివ్ కూడా ఉండేది.
అవును.
ఇంత అంటే 10 మంది పెట్టు మా ఇంటి మా అమ్మ వాళ్ళ ఇంట్లో 5 మంది ఎవరింటికి వచ్చినా తను 10 మంది వేసి ఒకటే వేసి అంటే అంత ఫాస్ట్ అంత యాక్టివ్ ఉండేది.
లేకుంటే ఎట్లా తెస్తాం తెస్తాం,
మేమంతా అంత లేము, తను అంత యాక్టివ్ ఉండేది.
ఎట్లా మర్చిపోతాం తండ్రి, ఎంత మర్చిపోతాము.
మాకు ఒక బలం ఉండే, అందరికి బలం. ఈ అక్కనే కాదు, మేమంతా ఇంతమంది ఫ్యామిలీ, మా అమ్మమ్మ ఎంత పెద్ద ఫ్యామిలీలా ఆమెను కోల్పోయినామంటే చాలా మాకు అంత బాధ ఉంది. 5 మంది వీళ్ళు, 5 మందిలో ఆమెని అఖిల అఖిల ఎవరు పోయినా అఖిలనే, వేరే మా పేరు కన్నా అఖిలనే పిలిచేవారు. అంటే అవి ఎంత యాక్టివ్ ఉంది, అందరు మంది లోలలు ఉన్నాయి. అన్నదమ్ములైనా అంతే, అక్క చెల్లెళ్ళైనా అంత అంత అంటే అందరి నోళ్ళలో ఉంది. కలివిడి అంటే అంత ఇలా కలిసేది అంతా ఫ్రీగా.
ఏం చేద్దాం, మంచి మనసు ఉన్నందుకే దేవుడు తొందరగా మనం ఏమన్నా పెట్టింది మంచితనము.
మేము కోరుకునేది ఏంటంటే మాలాంటి బాధ ఇంకొకరికి రావద్దు, ఇంకో కుటుంబానికి జరగద్దు.
ఇంకో కుటుంబానికి జరగద్దు ఇట్లా.
మాకు ఇప్పుడు ఎంత బాధ ఉందో ఎంత మాకెరక.
అవును,
మీకు ఆ పాపను చూస్తేనే అర్థమైపోతుంది ఎంత ఇది అనేది. ఇంతమంది నోళ్ళలో అంత పేరు అంటే అది మామూలు విషయం కాదు కదా. పెద్ద కుటుంబంలో ఒక పేరు అనేది అంతమంది అంత పేరు తెచ్చుకోలేరు.
అంటే కుటుంబం కుటుంబం ఒక్క అమ్మాయిని ప్రేమించాలంటే అవునవును.
మా పిల్లలు ఎవ్వరు అంత పేరు తెచ్చుకోలేరు అఖిలలా. అంటే అందరూ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఒక ఊరు, ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం, ఒక కాలేజీలలో కూడా అంటే అంత దూరంకి వెళ్ళి వచ్చిరంటే ఆ పిల్ల ఎంత మంచి ఉండొచ్చు కాలేజీలో కూడా.
అంతమంది ఎంతమంది వచ్చిండ్రు తండ్రి నా
అవును.
నాగపూర్ నుంచి వచ్చిండ్రు, నైట్ అంతా ఇక్కడనే ఉన్నారు, పడిపోయిండ్రు పిల్లలు మొత్తం ఇట్లా చక్కర వచ్చి అంత మా పిల్లలంతా అంత మా ఫ్యామిలీ మెంబర్స్ కన్నా ఎక్కువ ఏడ్చింది.
పిల్లకు.
అంటే ఆ పాప ఎంత మంచి ఉండొచ్చు కాలేజీలో కూడా, ఎంత మంది అంత దూరం నుంచి వచ్చి నైట్ అంత ఉండి ఇది అయినంత వరకు ఆ పాప వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు.
వాళ్ళ నాకు ధైర్యం చెప్పిపోయిండ్రు తండ్రి.
అంటే మగ పిల్లలు ఆడపిల్లలు అంత ఏడ్చారు అంటే ఎంత కలివిడిగా ఉండొచ్చు.
పిల్లలు మా చుట్టాలైనా నిలవలేరు కానీ పిల్లలు నిలబడిపోయింది.
అంత పిల్లలు మేము కోల్పోయినామంటే ఎంత ఇదని
సరే, మీరైతే బాధపడకుండా ధైర్యంగా ఉండండి.
అంత దూరానికి వెళ్ళి మరి మీరు ఎందుకు వస్తారు సార్ ఇంత దూరము?
బాధ అంటే అది ఊహించలేము ఎవ్వరం.
మీరు ఎడికి వచ్చిండ్రు తండ్రి?
ఖమ్మం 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 నుంచి వచ్చారు.
ఆమె చిన్న ఉందా, ఇంత ఎత్తు ఎదిగి దినాలు కష్టపడి ఎదురేసి ఎంత బాధ ఉంటుంది చెప్పు.
అవునా?
చిన్న ఉంటే అది వేరే విషయం కొన్నాడు. అంత పెద్ద పాప అంత కష్టపడి ఇన్ని చదివిపించి మా పిల్లలు నా జీవితం అనుకొని బతుకుతున్నాను. ఇప్పుడు ఏం చేయాలి, ఆమె పరిస్థితి ఏంది?
నా పిల్లలే నా జీవితం అనుకున్నా, నా పిల్లలే నా జీవితం అంటదండి.
కరెక్ట్ మర్చిపోవడానికి ప్రయత్నం లేనే లేదట. ఏం ప్రయత్నం ఉంటే ఇంత చిన్న ఉందా పాప,
నేను ఇప్పుడు ఎవరి కోసం చేయాలి, నేను ఎవరి కోసం బతకాలి?
చాలా కష్టం. ఎటువైనా ఆమెనే కనిపిస్తారు.
సరే, మంచికైనా చెడుకైనా దేవుడు ఉన్నాడని మనం అందరం నమ్ముతూ ఉంటాం. ఇక నుంచి
ఆమె మస్తు పూజలు చేసింది, అందరినీ ఇది చేసింది. ఎంత అంటే అంత పూజలు చేసింది. మా దాంట్లో ఎవరి దగ్గర అంత చేసింది పూజలు, కానీ ఏ దేవుడు అడ్డుపడదు.
ఇట్లాంటి సంఘటన ఇంకొక కుటుంబానికి కూడా జరగకుండా ఉండాలి.
జరగరాదు తండ్రి, జరగరాదు తండ్రి,
రోడ్లు మంచిగా కానంత వరకు ఇవి జరుగుతూనే ఉంటాయి.
రోడ్లు మంచిగా కావాలి.
ఖచ్చితంగా మంచిగా కావాలి.
ప్లస్ ఈ ఆర్టీసీ ఫ్రీ బస్సు బంద్ చేయాలి.
కానంత వరకు మా పిల్లల్ని కోల్పోయి ఎంతమంది పిల్లలు పోతారు?
ఈ రెండు మెయిన్. ఆర్టీసీ ఫ్రీ బస్సు బంద్ చేయాలి. అదే టికెట్ కు మొగోళ్ళకు 10 రూపాయలు తక్కువ పెట్టు, ఆడపిల్లలకు తక్కువ పెట్టు.
ఫస్ట్ అయితే రోడ్లు అయితే ఎక్కడ మంచిగా లేవు. రోడ్డు మంచిగా ఉంటే ఒకవేళ ఇది, కానీ రోడ్ అస్సలు మంచిగా లేవు, ఎక్కడ లేవు. రంగారెడ్డి డిస్టికే లేదు, ఈ వికారాబాద్ డిస్టిక్ చాలా కష్టం, రోడ్లు మంచిగా లేవు
రోడ్డు కారణం లేదు తల్లి, నేను ఎప్పటికోతుండే వస్తుండే తండ్రి. ఇప్పుడు ఇట్లయితుందంటే నేను అనుకోలేనేమో, నేను అనుకోలేని తండ్రి.
ఏడవకండి ఏడవకండి, మీరు ఎక్కువ ఏడ్చినా కానీ స్ట్రెయిన్ అయిపోతారు. బాధ ఉంటది, కాదనట్లేదు, ఖచ్చితంగా ఉంటది. కానీ అది ఎక్కువ ఏడవడం వల్ల అది మళ్ళీ మీ ఆరోగ్యం మీద ఎఫెక్ట్ పడుతుంది.
చాలా.
సో ప్లీజ్ దయచేసి
మా బాబు కూడా అంటే వాడు లోపల లోపల ఇదై నైట్ హాస్పిటల్కి తీసుకెళ్ళినాం. బాబు కూడా లోపల లోపల ఇది తెచ్చిపోయిండు వాడు.
అదే అదే మీరు ఇప్పుడు పెద్దవారు కాబట్టి ఖచ్చితంగా మీరే ధైర్యం చెప్పాలి ప్రతి ఒక్కరికి.
వాడు చాలా లోపల లోపల, మనం అంటే బయటికి అనేది అయితే వాడు అసలు బయటికి కూడా అనట్లేదు కాబట్టి లోపల చాలా బాధపడుతుంది.
మీకు ఎంత బాధ ఉన్నా కానీ దాన్ని దిగమింగి, కొన్ని కొన్ని సిచ్యువేషన్లు అంటాం కదా గుండెని బండ చేసుకుని ఉండాలని చెప్పి. సో
ఆ బండ అయితే
అవుతుందేమో సార్, రాను రాను అవుతుందేమో,
అట్లాంటి సిచ్యువేషన్ మనకి ఎదురైంది.
చేసుకోలేరు కానీ ఇప్పుడు అయితే కాని విషయం అది
రాను రాను అవుతుందేమో, ఇప్పటికిప్పుడు అడిగి వెళ్ళి అవుతుందేమో.
చాలా కష్టం.
సరే మీరు ఏడవకండి అమ్మా, ఎందుకంటే మీరు ఎక్కువ ఏడవడం వల్ల మీకు స్ట్రెయిన్ అవుతుంది. మీరు ఇట్లాంటిది.
Okay sir.